జయ శ్రీరామ్. బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారు ధర్మపత్ని రంగవేణి గారి షష్టిపూర్తి కార్యక్రమంలో శ్రీ కంచర్ల గోపన్న భద్రాచల రామదాసు వారి పదకొండవ తరం వారసులు శ్రీ కంచర్ల వెంకటరమణ గారు ఆ కార్యక్రమంలో పాల్గొని పద్మాకర్ గారి దంపతులకు భద్రాచల సీతారామచంద్రస్వామి వారి శాలువాతో పాటు స్వామివారి కళ్యాణ అక్షతలను ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొని వారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నాకు ఎంతో సంతోషంగా ఉందని కంచర్ల వెంకటరమణ గారు ఎంతో సంతోషం వ్యక్తం చేశారు. ఆ కార్యక్రమాలని మనము ఇప్పుడు చూస్తున్నాం. భక్తి టీవీ ఇతర ఎలక్ట్రానిక్ మాధ్యమాలలో వద్దిపర్తి పద్మాకర్ గారు ప్రవచనాలు మనం వింటూ ఉంటాం. ఎంతో చక్కగా ఆధ్యాత్మిక విశేషాలను మన అందరికీ అందిస్తున్న వద్దిపర్తి పద్మాకర్ గారికి ధర్మపత్ని రంగవేణి గారి షష్ఠి పూర్తి కార్యక్రమంలో భాగంగా వారి ఆశీస్సులను కార్యక్రమంలో పాల్గొన్న అందరూ కూడా తీసుకోవడం జరిగింది. ఆ దృశ్యాలను మీ ముందుంచాలని ఇలా పెట్టడం జరుగుతుంది.